హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను తోటకూర ఫ్రై చేశానండి. తోటకూర పప్పు, తోటకూర పులుసు కాకుండా ఫ్రై కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఆకుకూరలు అన్నిటిలోకెల్లా ఎక్కువ ఐరన్ లభించేదే తోటకూర అండి. అలానే కాల్షియం కూడా లభిస్తుంది. బరువు తగ్గాలనుకున్న వారికి కూడా బాగా ఉపయోగపడుద్దండి. మలబద్ధకం కూడా నివారిస్తుంది. ఆకుకూరలో చాలా ఉపయోగాలు ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. తోటకూరని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పప్పు దినుసులు, రెండు ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొంచెం పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఫ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత తోటకూర కూడా వేసుకుని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ తోటకూర అయితే నేను కొనలేదండి, ఎందుకంటే త్రీ ఇయర్స్ బ్యాక్ నేను తోటకూర గింజలు వేసానండి ఇంట్లో. ఈ తోటకూర మొలిసింది. ప్రతి ఇయరు ఇలానే తోటకూర మొలుస్తుందండి. ఎప్పుడు తోటకూర కర్రీ చేయాలనుకున్నా కానీ నేను ఇలా ఇంట్లో తోటకూర పెట్టి కర్రీ చేస్తానండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. మూత పెట్టి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మూత తీసి చూస్తే చూడండి, తోటకూర బాగా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కారం వేసుకుని తోటకూరలో వెల్లుల్లి వేస్తే కూడా చాలా బాగుంటుందండి. వెల్లుల్లి వేయడం వల్ల గుండెకి కూడా చాలా మంచిది. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది రెడీ అయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా అయిపోయేటువంటి తోటకూర ఫ్రై రెడీ అయిందండి. ఈ తోటకూర ఫ్రై అన్నంలోనికి కాదండి, చపాతీల్లోనికి కూడా బాగుంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి తోటకూర ఫ్రై అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.